భక్తలహరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. చైత్ర శుక్ల నవమి రోజు మనందరము కూడా చక్కగా చేసుకుంటున్న రామనవమి ఏదైతే ఉందో అది ప్రతి ఇంటా కూడా చక్కగా కనిపిస్తూ ఉంది. మనము రామాయణము, రాముడు మా జీవితం లోపల మమైకమయ్యాడు. రామాయణం యొక్క ప్రతి ఒక్క పాత్ర మన జీవితం లోపల మన వెంట నడుస్తూనే ఉంది. ప్రతి తల్లి తన కొడుకును రాముడిగా చూడాలనుకుంటుంది. ప్రతి సోదరుడు తన సోదరుణ్ణి రామ లక్ష్మణులుగా చూడాలనుకుంటున్నారు. ప్రతి భార్యాభర్తలు తమ దాంపత్య సీతారాముల్లాగా ఉండాలనుకుంటున్నారు. అలా ప్రతి ఒక్క మనిషి రాముడిలాగా జీవించి తద్వారా ఉన్నతమైన స్థితులను పొందాలని అని కోరుకుంటున్నాడు. కాబట్టి రామాయణము మన జీవితం లోపల భాగమైంది. కాబట్టి ఆ రామాయణము రాముడి యొక్క జీవితము గురించి తెలిపేదే రామనవమిని మనం ఈనాడు చక్కగా చైత్ర శుక్ల నవమి రోజు మనందరము చక్కగా కుటుంబ సభ్యులతో ప్రజలందరితో కలిసి మనందరం మమేకమై ఈరోజు జరుపుకుంటున్నాం. ఈరోజు పాటించవలసిన నియమాల లోపల ముఖ్యంగా కనిపిస్తున్నవి సూర్యోదయ పూర్వం స్నానము, స్నానం చేసిన తర్వాత రాముణ్ణి మనస్ఫూర్తిగా దర్శించడం, అంటే రాముని మనస్ఫూర్తిగా మానసికంగా ఆ రోజు అయ్యా ఈరోజు రామనవమి, ఈరోజు నన్ను చక్కగా ధర్మపథంలో నడిపించు, జీవితం లోపల నన్ను ఈరోజు నీకు నమస్కరిస్తున్నాను, తద్వారా నన్ను జీవితం లోపల ధర్మపథంలో నన్ను నడిపించు అని ప్రార్థన చేసిన తర్వాత ఏదైనా దగ్గర ఉన్న రామాలయం లోపల ఈరోజు సీతారాముల కళ్యాణాన్ని వీక్షించడం అనేది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈరోజు మీకు దగ్గర ఉన్న ప్రాంతం లోపల, లేదన్నట్లయితే ఈ కాలం లోపల అందరం కూడా చక్కగా టీవీ లోపల badrachalam లో జరిగిన కళ్యాణాన్ని, అభిజిత్ లగ్నంలో జరుగుతున్న కళ్యాణాన్ని మనము దర్శనం చేసుకుంటున్నాం టీవీలో. అలా అయినా మీకు వీలు కాకపోతే అలా అయినా కనీసం రాముడి యొక్క కళ్యాణాన్ని, సీతారాముల కళ్యాణాన్ని వీక్షించండి. తద్వారా ఎవరైతే సీతారాముల కళ్యాణాన్ని వీక్షిస్తున్నారో, ఎవరైతే ఆ తలంబ్రాలను ప్రసాదంగా స్వీకరిస్తున్నారో వాళ్ళ ఇళ్లలో మంగళప్రదంగా వంశ వృద్ధి, సంతాన వృద్ధి కలిగి వాళ్ళ ఇళ్లలో చక్కని శుభ కళ్యాణ పరంపర అన్నది కొనసాగుతుంది అని వాల్మీకి మహర్షి చెప్పినాడు. కాబట్టి ఆ యొక్క సీతారాముల కళ్యాణాన్ని వీక్షించడము, స్వామికి నివేదన చేయాల్సిన నైవేద్యం ఈరోజు వడపప్పు పానకం, వడపప్పు పానకాన్ని స్వామికి నివేదన చేయడం, పూజించవలసిన పూలు ఈ కాలంలో విరివిగా దొరికే పూలు కాలోద్భవాలు ఏమిటి? మల్లెపూలు. మల్లెపూలతో చక్కగా సుగంధాలు వెదజల్లే ఆ మల్లెపూలతో స్వామిని ఆరాధించండి. సాయంకాల వేళ మకుట సర్గ అంటారు, పట్టాభిషేకము సర్గ విన్నంత మాత్రం చేత రామనవమి ఫలం పూర్తిగా కలుగుతుంది అని చెప్పేసి మనకు తెలియజేశాడు వాల్మీకి. కాబట్టి ఈరోజు చేయవలసిన కర్మ లోపల ముఖ్యంగా ఉపవాసము, భగవంతుడికి దగ్గరగా ఉండడము, సాధ్యమైనంత వరకు ఏదైతే తేలికపాటి ఆహారం ఉందో ఆ తేలికపాటి ఆహారాన్ని తీసుకుని రోజంతా రామనామ స్మరణ లోపల మన కళ్ళు ఈరోజు కూడా రాముడి కళ్యాణం చూడడానికి ఎదురు చూడాలి. మన చెవులు ఈరోజు రామనామం వినడానికి ఉవ్విళ్ళూరాలి. మన మాట ఈరోజు రామనామ స్మరణ, రామనామ జపము, తారక మంత్రము జపించాలి. మన మనస్సు రాముని వెంట పరిగెత్తాలి. మన ఇంద్రియాలన్నీ కూడా రామునితో మమైకం కావాలి ఈరోజు. కాబట్టి ఈ విషయాలన్నీ గ్రహించి రామనవమిని వైభవంగా జరుపుకొని తద్వారా మనందరము కూడా రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అని మారీచుడు చెప్పినట్లుగా మనము రాముడి పట్ల తెలుసుకోవాల్సింది ధర్మ నిరతి. ఇంతకుముందు చెప్పుకున్న 16 సుగుణాలన్నింటినీ కూడా అలవరుచుకొని తద్వారా జీవితం లోపల మనం ఉన్నత స్థితులను పొందాలని కాంక్షిస్తూ మీ అందరికీ కూడా రామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. రాజా రామచంద్ర భగవానికి జై.